ప్రపంచ రికార్డులకే దడ పుట్టించిన టీమిండియా దిగ్గజం. పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు, నలభై తొమ్మిది సెంచరీలు, నూట యాభై నాలుగు వికెట్లతో ప్రపంచ రికార్డులకే దడ పుట్టించిన మనోడు ఎవరంటే, ప్రపంచ క్రికెట్ చరిత్రలో కొన్ని రికార్డులు చూసినప్పుడు అవి నమ్మశక్యంగా అనిపించవు. ముఖ్యంగా వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్లో ఒకే ఆటగాడు పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు చేయటం, నలభై తొమ్మిది సెంచరీలు సాధించడం, అంతేకాదు నూట యాభై నాలుగు వికెట్లు కూడా పడగొట్టడం అనేది సాధారణ విషయం అయితే కాదు. ఈ మూడు ఘనతలను ఒకేసారి సాధించడం అంటే ఆ ఆటగాడు కేవలం గొప్ప బ్యాట్స్మెన్ మాత్రమే కాదు, ఒక సంపూర్ణ క్రికెటర్ అని అర్థం. ప్రపంచంలో ఎందరో మహానుభావులు క్రికెట్ ఆడారు, కానీ ఈ మూడు రికార్డులు కలిపి చూస్తే వాటిని సాధించే ఒకే ఒక్క ఆటగాడు sachin tendulkar మాత్రమే. క్రికెట్ ప్రపంచంలో గాడ్ ఆఫ్ క్రికెటర్ అనే బిరుదు ఎవరికైనా ఊరికే రాదు. సచిన్ టెండూల్కర్ కు ఆ పేరు రావడానికి కారణం అతను సాధించిన రికార్డులు మాత్రమే కాదు, రెండు దశాబ్దాలకు పైగా కొనసాగిన అతని క్రికెట్ ప్రస్థానం. వన్డే క్రికెట్లో సచిన్ చేసిన ప్రదర్శనలు కేవలం అంకెల రూపంలో చూడలేం. అవి ఒక తరం అభిమానుల భావోద్వేగాలు, ఆశలు, కలలు అన్నిటినీ ప్రతిబింబిస్తాయి. సచిన్ టెండూల్కర్ వన్డే అరంగేట్రం చేసినప్పుడు అతని వయసు కేవలం పదహారు సంవత్సరాలు. ఆ వయసులో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టడం కూడా చాలా అరుదైన విషయం. కానీ సచిన్ ఆ అరుదైన అవకాశాలని జీవితకాలం గుర్తుండిపోయేలా మార్చుకున్నాడు. మొదటి కొన్ని సంవత్సరాల్లోనే ప్రపంచంలోని అత్యుత్తమ బౌలర్లను ఎదుర్కొని నిలబడ్డాడు. ఆ అనుభవాలే అతన్ని భవిష్యత్తులో వన్డే క్రికెటర్కు రాజుగా క్రికెట్ని మార్చేశాయి. సో వన్డే క్రికెట్లో పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు చేయడం అంటే కేవలం ఎక్కువ మ్యాచ్లు ఆడిన ఫలితం కాదు, స్థిరత్వం, ఓర్పు, పరిస్థితులకు అనుగుణంగా ఆటను మార్చుకునే తెలివితేటలు అన్నీ కలిసినప్పుడే ఈ ఘనత సాధ్యమవుతుంది. సచిన్ టెండూల్కర్ నాలుగు వందల అరవై మూడు వన్డే మ్యాచ్లు ఆడాడు. అందులో చాలా మ్యాచ్ల్లో అయితే భారత జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. భారత్ ఓడిపోయిన మ్యాచ్ల్లో కూడా సచిన్ బ్యాటింగ్ చూసే అభిమానులు సంతృప్తి చెందే పరిస్థితి ఉండేది. నలభై తొమ్మిది వన్డే సెంచరీలు అనేది మరో అద్భుతమైన రికార్డు. ఒక సెంచరీ చేయడమే చాలా మంది ఆటగాళ్లకు కల. అలాంటిది వన్డే ఫార్మెట్లో నలభై తొమ్మిది సార్లు వంద పరుగులు చేయడం అంటే దశాబ్దాల పాటు టాప్ ఫామ్లో ఉండటం. సచిన్ చేసిన ప్రతి సెంచరీకి ఒక ప్రత్యేక కథ ఉంటుంది. కొన్ని సెంచరీలు ఒత్తిడిలో, కొన్ని కీలక మ్యాచ్ల్లో, మరికొన్ని ప్రపంచకప్ వేదికలపై వచ్చాయి. ముఖ్యంగా పాకిస్తాన్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి బలమైన జట్లపై చేసిన సెంచరీలు సచిన్ గొప్పతనాన్ని మరింత పెంచాయి. సో సచిన్ టెండూల్కర్ ప్రత్యేకత ఏంటంటే అతను కేవలం బ్యాట్స్మెన్ గా మాత్రమే కాదు, అవసరమైనప్పుడు బౌలర్గా కూడా జట్టుకు సేవ చేశాడు. వన్డే క్రికెట్లో నూట యాభై నాలుగు వికెట్లు చేసుకో తీసుకురావడం అంటే చిన్న విషయం అయితే కాదు. పార్ట్ టైం బౌలర్గా ఉన్నప్పటికీ కీలక సమయంలో వికెట్లు తీసి మ్యాచ్ గమనాన్ని మార్చిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. So long spin, off spin రెండింటినీ సమర్థంగా వాడగలగడం అతని ప్రత్యేకత. సో సచిన్ వన్డే కెరీర్లోని మరో అరుదైన ఘనత అయితే ప్రపంచ కప్లో చేసిన ప్రదర్శన. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల పదకొండు వరకు ఆరు ప్రపంచ కప్పుల్లో పాల్గొన్న ఏకైక ఆటగాడు sachin tendulkar. రెండు వేల పదకొండు ప్రపంచ కప్లో అయితే భారత్ విజయం సాధించడంలో అతని పాత్ర అమోఘం. సో ఆ టోర్నీలో అయితే అతను అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్ గా అయితే నిలిచాడు. చివరకు తన కలను నెరవేర్చుకుంటూ ప్రపంచ కప్ ట్రోఫీని కూడా ఎత్తడం సచిన్ కెరీర్లోనే అత్యంత భావోద్వేగ ఘట్టం. సో వన్డే క్రికెట్లో తొలి డబుల్ సెంచరీ చేసిన ఆటగాడిగా కూడా సచిన్ చరిత్ర సృష్టించాడు. సో రెండు వేల పదిలో కూడా దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో రెండు వందల పరుగులు తీసి అవుట్ కాకుండా నిలిచాడు. ఆ రోజు వరకు వన్డేలో రెండు వందల పరుగులు సాధించడం అసాధ్యమనే భావన ఉండేది. సచిన్ ఆ భావనను పూర్తిగా మార్చేశాడు. ఆ తర్వాత మరికొందరు డబుల్ సెంచరీలు చేసిన మొదటిది సచిన్ పేరుతోనే నిలిచింది. సో sachin tendulkar వన్డే క్రికెట్లో సాధించిన మరో అపరూప రికార్డు అత్యధిక మ్యాన్ ఆఫ్ the match అవార్డులు. ఎన్నో కీలక మ్యాచ్ల్లో ఒంటి చేత్తో జట్టును గెలిపించిన ఘనత అతనికి ఉంది. ఈ అవార్డులు అతని అనుభవాన్ని స్పష్టంగా ప్రభావాన్ని అయితే చూపిస్తున్నాయి. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అభిమానులు టీవీ ముందు కూర్చొని సచిన్ ఉన్నాడు అని ధైర్యం పొందే పరిస్థితి ఉండేది. సో సచిన్ ఆటను చూసిన తరానికి అతను కేవలం ఆటగాడు కాదు, ఒక భావోద్వేగం. భారత్ ఓడిపోయిన రోజుల్లో కూడా సచిన్ బ్యాటింగ్ చూసిన ఆనందం అభిమానులకైతే ఉండేది. అతను అవుట్ అయినప్పుడు టీవీలు ఆఫ్ చేయడం, రోడ్లు ఖాళీ కావడం వంటి దృశ్యాలు అప్పట్లో సాధారణం. కానీ ఈ ప్రభావం మారే క్రికెటర్కు సాధ్యమైందా అంటే సమాధానం చాలా కష్టం. వన్డే క్రికెటర్లో అయితే సచిన్ సాధించిన రికార్డులు నేటికి చాలా మంది ఆటగాళ్లకు అందని ద్రాక్షలాగే ఉన్నాయి. సో ఆధునిక క్రికెట్లో మ్యాచ్లు ఎక్కువగా ఉన్న ఫార్మెట్ మారిన సచిన్ స్థాయిలో స్థిరత్వం చూపడం మాత్రం ఎవ్వరికీ సాధ్యపడలేదు. ఇదే ఇతన్ని మిగతా గొప్ప ఆటగాళ్ల నుంచి ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఇక ముగింపుగా చెప్పాలంటే పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు, నలభై తొమ్మిది సెంచరీలు, నూట యాభై నాలుగు వికెట్లు. ఇవి కేవలం సంఖ్యలు మాత్రమే కావు, ఇవి sachin tendulkar అనే ఒక లెజెండ్ యొక్క క్రికెట్ జీవితం. వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ చరిత్రలో ఈ మూడు ఘనతలను ఒకేసారి సాధించిన ఏకైక బ్యాట్స్మెన్ గా సచిన్ ఎప్పటికీ నిలిచిపోతాడు. సో క్రికెట్ ఉంటే సచిన్ పేరు ఉంటుంది, సచిన్ పేరు ఉంటే గాడ్ ఆఫ్ క్రికెట్ అనే బిరుదు శాశ్వతంగా అతనికే చెందుతుంది.